దివంగత మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేను వర్ధంతి సందర్భంగా కడపలో పార్టీ శ్రేణులు ఘనంగా నివాళులర్పించాయి.
దివంగత మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేను వర్ధంతి సందర్భంగా కడపలో ఆయనకు పార్టీ శ్రేణులు ఘన నివాళులర్పించారు. నగరంలోని హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద మహానేత వైఎస్ విగ్రహంతో పాటు కడప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, ఎమ్మెల్యేలు అమర్నాథ్ రెడ్డి, దాసరి సుధా, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ తో పాటు మేయర్ సురేష్ బాబు, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషాలు పాల్గొని మహానేతకు నివాళులర్పించి ఆయన సేవలను కొనియాడారు.
వైఎస్ఆర్ జిల్లాలో deputy C M deputy C M Shri Amjad Basha, మిగతా పార్టీ కార్యవర్గము, కార్పొరేటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఎక్స్ చైర్మన్లు, డైరెక్టర్లు అందరూ కూడా పాల్గొన్న మహిళా నాయకురాళ్ళు అందరూ పాల్గొని ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సో ఈరోజు రాష్ట్ర వ్యాపితంగా చేస్తున్న పార్టీ శ్రేణులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిజంగా ఒక మరుపురాని నాయకుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మన వాళ్ళని వదిలేసి దాదాపు పదహైదేళ్ళు పూర్తయిపోయింది. పదహైదేళ్ళు పూర్తయినా కూడా ఇంకా ప్రతి ఒక్కరి గుండెల్లోనూ ఆయన ఉన్నాడు అంటే నిజంగా కూడా చాలా గొప్ప విషయం. అదే కాకుండా ప్రతి ఇంట్లోనూ ఆయన ఫోటో తెలంగాణలో అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఆయన చేసిన సహాయం అయితేనేమి ప్రభుత్వం తరఫు నుంచి, అలాగే ఆయన ఇండివిజువల్గా చేసిన సహాయం అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి రెండు రాష్ట్రాల్లోనూ ప్రతి ఇంట్లోనూ ఒక చరిత్ర రాయవచ్చు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతిని కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడైతే తెలుగువారు ఉండారో మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఒక మరపురాని ఆ మహానేత ఇవాళకి పదహైదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా ప్రతి గుండెల్లో కూడా ఆయన సజీవంగా ఉండాడు, ప్రతి పేద కుటుంబాల్లో ఆయన సజీవంగా ఉండాడు. మరి ఈరోజు పదహైదేళ్ల తర్వాత కూడా ఇంత పెద్ద సంఖ్యలో మరి ఆయనకు స్మరించుకుంటున్నారంటే, ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నారంటే మరి ఆయన చేసిన సేవలు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రజానాయకుడు ప్రజలకు ఏ ఏ అవసరాలు ఉన్నాయని చెప్పి గుర్తించి మరి ఆయన ఐదేళ్ల కాలంలో, ఆయన ఐదేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో దేశానికే ఆదర్శంగా నిలవడం జరిగింది. ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి లక్షలాది మందికి ప్రాణదాతగా మారడం జరిగింది. దేశానికి ఆదర్శంగా నిలవడం జరిగింది ఆయన పరిపాలన. ఖచ్చితంగా ఆయన.